ఒక్క నిమిషం.
స్థానికంగా ఉన్నటువంటి మన
గౌరవ శాసనసభ్యులు జాదే ఆదినారాయణ గారికి మరియు నిజ నియోజకవర్గ నాయకులు మరియు మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులకు సాదర స్వాగతం. రైతు పక్షపాతి, పేదల పక్షపాతిగా ప్రజలకు అండగా ఉండి నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల యోగక్షేమాలు గుర్తించడం వారికి వెన్నతో పెట్టిన విద్య. ప్రజాక్షేత్రంలో తనదైన శైలిలో విశిష్ట సేవలు అందించుకుంటూ మన చంద్రగొండ గ్రామం మరియు మండల ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. అన్ని దానాలలోకెల్లా గొప్ప దానం అన్నదానం. ఎన్నో ఏళ్ళుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ మన రేషన్ కార్డుల గురించి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద పేద ప్రజలకు సన్న బియ్య పథకం ద్వారా కొత్త రేషన్ కార్డు, నూతన ఆహార భద్రతా కార్డులు అందించడం ప్రభుత్వ సాహసోపేతమైనటువంటి నిర్ణయం. పేదలు ఆకలి తీర్చే ఈ పథకం పేదవాడి సన్నబియ్య భోజనం స్వప్న.
శ్రీకొండ కవిత అమ్మ రావాలి తల్లి, రావాలి తల్లి. సమ్మెట లావణ్య, లావణ్య ఉన్నారమ్మా? రెండమ్మ. రావుల స్వాతి, స్వాతి రెండమ్మ. మహమ్మద్ నస్రీన్, మహమ్మద్ నస్రీన్. ప్రసన్న లక్ష్మి గారు. మహంకాళి శ్రీలత అమ్మ ఉన్నారు తల్లి? నాగమణి గారు, పెంటే నాగమణి గారు.
కాబట్టి చొక్క గొప్ప అద్భుతమైన స్కీమ్స్కి ఈరోజు ప్రభుత్వం ముందంజలో ఉంది. నేను ఎప్పుడెప్పుడైనా కలయికతో చూసిన ఈరోజు అసలు డబ్బులు ఒక్క రోజులో తీసుకురాగల, ఒక్క రోజులో ఒక పది కోట్ల రూపాయలతో ఈరోజు అశ్వారావుపేట హెడ్ క్వార్టర్లో ఈరోజు శంకుస్థాపన చేసిన, వీడు చేస్తారా అని ఆ రోజు నన్ను వ్యతిరేకించండి, వీడు చేస్తారా చేయడని చేయడని చెప్పేశారు. ఈరోజు చాలా అద్భుతంగా ఈ నియోజకవర్గాన్ని ఒకంత స్థాయిలో తీసుకెళ్ళాలని ఆలోచనతో పనిచేస్తా ఉన్నా. కాబట్టి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు నాంది పలుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మండలంలో ఈ మండలంలో జలగ వెంగళరావు ప్రాజెక్టు ఆనాడు ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత అందరు ప్రశ్నించండి, దాన్ని మనం శాంక్షన్ చేయగలిగాం. ఈ ఒక్క మండలానికి ఈ ఒక్క మండలానికి సుమారు నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈరోజు ఈ ఒక్క నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు ఒక్క ఏటనే ఈ మండలానికి ఖర్చు చేసినాం, ఈ మండలానికి చేసినాం.
ఆరోగ్యశ్రీ కళ్యాణ లక్ష్మి కావచ్చు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, గృహజ్యోతి లాంటి కార్యక్రమాలు కావచ్చు, ఉచిత మహిళలకి బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా డిఆర్డీ ద్వారా ఏదైతే కొత్త కొత్త స్కీమ్స్ ద్వారా సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కానీ, అదేవిధంగా రాష్ట్రం ఉన్న స్కీమ్స్ కానీ ఇవన్నీ అనుసంధానం చేసుకుని గ్రామాల యొక్క మౌలిక వసతులు రూపకల్పన చేయాలని ఈరోజు సెంట్రలైజ్డ్లో జరిగినటువంటి కొన్ని కార్యక్రమాలు నేను సెమినార్గా ఒక రెండు రోజులు హైదరాబాద్ నేను ఢిల్లీలో పార్టిసిపేషన్ అయినా ఈరోజు నాకు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు నేను రెండు రోజులు సెమినార్ పాల్గొంటే ఈరోజు నియోజకవర్గ అభివృద్ధికి మనకు ఒక గ్రామాల యొక్క మౌలిక వసతులకు సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చింది. దానిలో భాగ దానిలో భాగంగా ఈరోజు కొత్త ప్రాతిపదికన ఒక మూడు గ్రామాల్ని ఒక మూడు గ్రామాల్ని ఈ ఈ మండలంలో ప్రాతిపదికన మీరు డెవలప్మెంట్కు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ విలేజ్లో ఏమి కావాలో ఆ గ్రామాల్ని పూర్తి చేసే బాధ్యత మాదని ఈరోజు నేను వెళ్ళిన సెమినార్లో భాగంగా ఈరోజు మన మండలానికి కొన్ని ఆ విలేజెస్ని సెలెక్ట్ చేయమని ప్రాతిపదికన పంపారు. మీరు అందరూ కూడా పెద్దలందరూ అన్న మీరందరూ కూర్చొని ఇక ఈటట్లు లాక్కుండా మూడు మాత్రం సెలెక్ట్ చేసి ఇవ్వండి. పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా దాన్ని చేయబోతా ఉన్నాం. ఇది ఒక మూడేళ్ళలో సుమారు ఒక ఐ ఐదు నుండి ఆరు గ్రామాలు మనం డెవలప్ చేద్దాం ఈ స్కీమ్ ద్వారా ఈ స్కీమ్ ద్వారా చేద్దాం. అంటే వందకు వంద అనే కాదు కానీ నాకు ఎవ్రీ ఇయర్ నాకు ఒక మూడు గ్రామాలు డెవలప్మెంట్. అదేవిధంగా లాస్ట్ ఫస్ట్ టైం నేను సెలెక్ట్ అయిన తర్వాత ఎన్నిక ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఒక పోకలగూడెం గ్రామాన్ని నేను అడాప్టర్ తీసుకున్నాను. పోకలగూడెం ఇరవై లక్షల రూపాయలతో మౌలిక వసతులు ఆ రోజు నేను అడాప్టర్ చేసి ఆ రోజే మనం దాన్ని చేయగలిగినాం, అన్ని రకాలుగా చేయగలిగినాం. ఇంకా ఓన్లీ ముప్పై ఎనిమిది శాతం వరకు చేసినాం మనం మీ దగ్గర, ఇంకా నాకు అరవై నాలుగు శాతం మీ దగ్గర డెవలప్మెంట్ ఉంది. అట్లనే ఏదైతే మీరు కూర్చొని అధికార లెక్కలతో పాటు ఏ గ్రామం ఎక్కడ ఏది వెసులుబాటులో కాలేదు, అదేవిధంగా జనాభా ప్రాతిపదికన ఎవరైతే మరి వెనకబడినటువంటి సామాజిక వర్గాలు ఎక్కడెక్కడ కాలేదు.